అందరికీ హాయ్ అండి. నిన్న ఒక చిన్న వీడియో పాస్ చేశాను. ఏంటి అంటే ఒక్కో డిస్ట్రిక్ట్లో ఒక్కో విధంగా పోస్టులు ఉన్నాయి కదా, ఇది చాలా అన్యాయం అని. సో దానికి చాలామంది నెగిటివ్గా కామెంట్ చేశారు. బట్ వాళ్ళకి అర్థం కాలేదేమో, ఈ యొక్క ఎవరైతే ఆస్పిరెంట్స్ 5 to 6 years నుంచి మనకి డిఎస్సి నోటిఫికేషన్ రాకుండా ఏళ్ల తరబడి కష్టపడుతూ చదువుతూ ఉన్నారో వాళ్ళ డిస్ట్రిక్ట్లో కేవలం 100 పోస్టులు కూడా ఎస్జిటి వాళ్ళకి లేకుండా నోటిఫికేషన్ ఇస్తే వాళ్ళ బాధ ఎంత ఉంటుందనేది వాళ్ళకి అర్థం కాదండి. ఎందుకంటే పోస్టులు ఎక్కువ ఉన్న దగ్గర ఓకే వెల్ అండ్ గుడ్, వాళ్ళకి వస్తాయి. 2000 పోస్టులు ఉన్నవి కూడా ఉన్నాయి డిస్ట్రిక్ట్. సో ఎస్జిటి ఓన్లీ 2000 పోస్టులు కూడా ఉన్నాయి. సో వాళ్ళకి రావచ్చు. బట్ 100 పోస్టులు ఏంటండి, ఉన్నది చదివింది లక్షల్లో ఉన్నప్పుడు 100 పోస్టులే ఇచ్చేలా ఉంటే ఎంతమందికి అని జాబ్ వస్తుంది? ఎంత కష్టపడి చదివినా కూడా 100 మందికే వస్తుంది కదా. మరి మిగతా వాళ్ళందరూ చాలా తెలివైన వాళ్ళే, కష్టపడిన వాళ్ళే, ఎంతమంది మరి నష్టపోతున్నారు. సో ఆ విధంగా నేను దృష్టిలో పెట్టుకొని మాట్లాడితే చాలామంది నెగిటివ్గా అయితే కామెంట్ చేశారు. సో నేను అవైతే పట్టించుకోను. బట్ మనం అందరి గురించి ఆలోచించాలి. మీరు ఆలోచించినా ఆలోచించకపోయినా యాజ్ ఎ టీచర్గా నేనైతే మాత్రం అందరి గురించి ఆలోచించే బాధ్యత అయితే నా మీద ఉంది కదా. సో వీలైతే దీన్ని షేర్ చేయండి. అండ్ నా ఉద్దేశం ఏంటి అంటే టోటల్ డిస్ట్రిక్ట్ వైజ్ కాకుండా, ఎలా అంటే మళ్ళీ చాలామంది డిస్ట్రిక్ట్ వైజ్ ఫస్ట్ నుంచి తీస్తున్నారు కదా మేడం అని అంటారు. సో ఎవరు ఎలా అన్నా సరే ఇప్పుడు ఏపీపీఎస్సి ఏ విధంగా అయితే గ్రూప్స్ కండక్ట్ చేస్తుందో సో డిఎస్సికి కూడా అలా కండక్ట్ చేయడం అనేది కరెక్ట్ అని నా అభిప్రాయం మాత్రమే. ఒకవేళ మీకు నెగటివ్గా అనిపిస్తే సో మీ అభిప్రాయాన్ని తెలపండి, కానీ కొంచెం పాజిటివ్ మాటల్లో అయితే మాత్రం తెలపండి. ఎందుకంటే ఇది ఒక ఎడ్యుకేషన్ ఛానల్, నేను మీ అందరికీ టీచ్ చేస్తున్నాను, అది కూడా ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇస్తున్నాను. సో మీరు లాంగ్వేజ్ అనేది కొంచెం మంచిగా వాడితే బాగుంటుందని నా ఉద్దేశము. సో మీకు ఏమనిపిస్తుంది అనేది కామెంట్స్.